దేవుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించి పునర్జన్మిస్తే సీఎం జగన్మోహన్ రెడ్డి రాజకీయ పునర్జన్మిచ్చారని మాజీ మంత్రి జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం అన్నారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రామచంద్రపురం ఎంపీటీసీ బండారు ప్రసాద్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఇటీవల జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుని కాదని రెండుసార్లు ఎమ్మెల్యేగా, అదే సమయంలో మంత్రిగా, అలాగే కాకినాడ ఎంపీగా పనిచేసి జగ్గంపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటమే కాకుండా ప్రతి ఒక్కరిని కలుపుకుని పోయే తత్వం ఉన్న తోట నరసింహం వైపు సీఎం జగన్మోహన్ రెడ్డి మొగ్గు చూపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలను కట్టబెట్టారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి గ్రామం తిరుగుతూ స్థానిక వైఎస్ఆర్సీపీ శ్రేణులను కలిసి కొన్ని ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. నేడు రామచంద్రపురం గ్రామంలో ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన తోట నరసింహం, యువ నాయకులు తోట రామ్జీ, మండల నాయకులు తోట బాబ్జీలని ఎంపీటీసీ బండారు ప్రసాద్ తన అనుచరులతో కలిసి ఘన స్వాగతం పలికి శాలువాలు కప్పి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి తోట నరసింహం, యువ నాయకులు తోట రామ్జీ మాట్లాడుతూ రాష్ట్రంలో మళ్లీ సంక్షేమ పాలన కొనసాగాలంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని, జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరేసి హ్యాట్రిక్ కొట్టడానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తోటన్నయ్య, పాటంశెట్టి కృష్ణమూర్తి, పలికెల గంగరాజు, ఓలేటి రాజేశ్వరరావు, అరుభోలు వాసు, రామకుర్తిమూర్తి, తుమ్మల రాజా, దువ్వా బుజ్జి, జోకా శ్రీను, రావుల గణేష్, రాజా తదితరులు పాల్గొన్నారు.
నాయకులు తోట రామ్జీ గారిని,
అలాగే తోట బాబ్జీ గారికి, అలాగే ఈ వేదికను అలంకరించిన గారికి, అలాగే రాజబాబు గారికి, జగ్గంపేట నుంచి చేసిన డ్రైన్ డ్రైన్ సమస్య ఉందా?
నాయకత్వం, నరసింహ నాయకత్వం, రామ్జీ అన్న నాయకత్వం.
నేను కోరేది ఒకటే, మనందరం కూడా ఇప్పుడు వచ్చే 2-3 నెలల్లో మనకి ఎన్నికలు ఉంది. మనం మంచి నాయకత్వాన్ని కోరుకోవాలి. మనం కూడా ఎవరికి ఓటేయాలి, ఏ నాయకుడికి ఓటేస్తే మనకు అందుబాటులో ఉంటారు. ఒక చిన్న ఏ టైం ఫోన్ చేసినా మీకు ఎప్పుడు కూడా ఆయన అందుబాటులో ఉంటారు. ఒకవేళ ఆయన కొంచెం బిజీగా ఉన్నా నేను మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి మా ప్రసాద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే కాదు ఇంకా ముందు కూడా ఈ గ్రామంలో ప్రసాద్ గారి నాయకత్వంలో మనందరం కూడా ముందుకెళ్ళి మన ఒక ఊరిని అభివృద్ధి చేసుకునే మంచి మంచి కార్యక్రమాలు మనం చేసుకునే ప్రయత్నం చేద్దామని ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున.
ప్రతి గ్రామంలో కూడా అడుగుంటారు, మీ గ్రామంలో కూడా అడుగుంటారు. మరి చాలా మంది వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఫోన్ చేసి అడుగుతారు. అలా మన నియోజకవర్గం అంతా కూడా అడిగారు, రాష్ట్రం అంతా కూడా అడిగారు ఎవరు ఎమ్మెల్యే సంబంధించినటువంటి వాడి కోసం. నా గురించి కూడా, నా గురించి అని కాదు, మీ నియోజకవర్గంలో ఎవరైతే నెగ్గుతారు అన్న సర్వే చేయించారు. ఆ రకంగా చేస్తే అధిక శాతం మన నియోజకవర్గంలో దాదాపుగా 70% వరకు కూడా తోట నరసింహ గారు నెగ్గుతారు అన్నది మన గ్రామస్తులు, మన నియోజకవర్గంలో పెద్దలందరూ కూడా, మహిళలే కాదు యువకులే కాదు, చాలా మంది నాతో పనిచేసుకున్నటువంటి వారందరూ కూడా నా పేరు చెప్పడం జరిగింది. అది నాకు తెలియదు. ఆ రిపోర్టు ముఖ్యమంత్రి గారికి వెళ్ళింది, తోట నరసింహ నెగ్గుతారు అన్నది ఆయన కూడా వెళ్ళింది. నాకు కూడా వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పరిచితులు. ఆయన తండ్రి గారితో నేను పనిచేస్తాను ఎమ్మెల్యే గారు 2 సార్లు, రాజశేఖర రెడ్డి గారితో ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు 2 సార్లు నెగ్గాను. అది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. ఆయన ద్వారా మన అనేక కార్యక్రమాలు మన నియోజకవర్గాన్ని చేయడం కూడా జరిగింది. ఆ రకంగా ఆ పరిచయం ఉన్నటువంటి ఆ కుటుంబంతో మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారితో కూడా నాకు చాలా చాలా పరిచయం, చాలా పరిచయాలు, చాలా ఆప్యాయంగా నాతో మాట్లాడతారు ఆయన ముఖ్యమంత్రి కాకముందు కూడా. మరి ఆ పరిచయం మీద నా పేరు ఎప్పుడైతే వచ్చిందో ఆయన చాలా హ్యాపీగా సంతోషంగా నా పేరు ప్రకటించారు మన 10 రోజుల క్రితం, మీ అందరికీ తెలుసు. ఆ రకంగా తోట నరసింహ అనే వ్యక్తి ఇన్ఛార్జిగా పెట్టడం, కోఆర్డినేటర్గా పెట్టడం, సమన్వయకర్తగా పెట్టాలని నిర్ణయం తీసుకుని ఈరోజు నా పేరును ప్రకటించారు. అంటే అధికారికంగా మరి ప్రకటన చేశారు. మరి రేపు జరిగే ఎన్నికల్లో మరి నాకే టికెట్ ఇవ్వాలనేటువంటి నిర్ణయం ఇప్పటికే జరిగింది 3 నెలల ముందుగానే. కనుక మిమ్మల్ని అందరూ కూడా అభ్యర్థించేది, ఇక్కడ తోట నరసింహానికి ఓటేయమని కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటేయండి, తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆవిడారంటే ఈరోజు ఎమ్మెల్యేగా నేను ఎక్కితే ముఖ్యమంత్రి అవుతారు. ఆ రకంగా చేయాలంటే మరి నన్ను ఎమ్మెల్యే చేయండి. నేను ఎమ్మెల్యే చేయమని ఓటేయమని అడుగుతా ఉన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో అడుగుతా ఉన్నాను. మరి నేను కూడా మీతో ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి ఆ ఓటు అడిగే అర్హత కూడా నాకుంది. కనుక మిమ్మల్ని అందరూ అభ్యర్థిస్తా ఉన్నాను. ఎవరో ఎన్నెన్నో మాటలు చెప్తారో ఏం పట్టించుకోవద్దు. అవన్నీ కూడా నెగ్గేటువంటి పార్టీలు కాదు. అవి ఎలా వచ్చినాయి అలాగే పోతాయి. మీరు మాత్రం అటువంటి మాయలో పడొద్దని కోరుతా ఉన్నాను. మనకు పనిచేసే ప్రభుత్వం కావాలి, పనిచేసే నాయకత్వం కావాలి. కాబట్టి మీ గ్రామస్తులందరూ కూడా మరి ఎంతమంది ఉన్నా సరే ఇంకా చాలా మంది మీ చుట్టాలు పక్క గ్రామాల్లో ఉంటారు. మీ చుట్టాలు కానీ స్నేహితులు కానీ అనేక మంది ఉంటారు. మీ గ్రామంలో కూడా చాలా మంది ఉంటారు ఇక్కడ రాని వారు. వారందరికీ కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరచమని మిమ్మల్ని అందరూ కూడా మరొక్కసారి కోరుకుంటూ నేను ఇది మొట్టమొదటి మీటింగ్ ప్రసాద్ గారిని దగ్గర పెట్టాం.